అందరికీ నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఇరవై మూడులో టిఎస్పిఎస్సి నిర్వహించినటువంటి JL రిజల్ట్స్ కోసం రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది విద్యార్థులు ఎదురు చూస్తున్న తరుణంలో పట ఈరోజు మనకు ఒక బిగ్గెస్ట్ అప్డేట్ ఇవ్వడం జరిగింది. టిఎస్పిఎస్సి గత మూడు రోజుల కింద పాలిటెక్నిక్ లెక్చర్కి సంబంధించిన జిఆర్ఎల్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు టిఎస్పిఎస్సి జూనియర్ లెక్చర్కి సంబంధించిన ఫైనల్ కీతో పాటు రెస్పాన్స్ షీట్ కూడా వెబ్సైట్లో పెట్టడం జరిగింది. అయితే ఈ షీట్ మీద, రెస్పాన్స్ షీట్ మీద అనేకమైనటువంటి అనుమానాలు ఇంతకు ముందు ఉండే. మ్యాథమెటిక్స్ విషయానికి వచ్చేసరికి పేపర్ను ఎన్ని క్వశ్చన్ డిలీట్ చేయబోతా ఉన్నారు, అసలు ఏం చేయబోతా ఉన్నారని ఒకానొక సందర్భంలో ఆందోళనకు గురైనటువంటి సందర్భం ఉంది. అలాంటి దానిని అన్ని రిక్వెస్ట్ల పరిగణలోకి తీసుకొని ఇటు విద్యార్థులు, అటు టీచర్స్ వాళ్ళు ఇచ్చినటువంటి అన్ని అంశాలని క్రోడీకరించేసి టైం తీసుకొనైనా ఒక వినూతనంగా ఆ ఫైనల్ కి రిలీజ్ చేయడం జరిగింది. ఈ ఫైనల్ కీలో రెస్పాన్స్ షీట్లో ఎటువంటి ఆ వాటిని కన్సిడర్ చేశారంటే దాదాపు ఒక పదిహేడు క్వశ్చన్స్ని ఇగ్నోర్ చేయడం జరిగింది, డిలీట్ చేయడం జరిగింది. ఆ ప్రాబ్లంలో ఉన్నటువంటి కాంప్లెక్సిటీని బట్టేసి ఆ పదిహేడు క్వశ్చన్ కంప్లీట్గా డిలీట్ చేసి ఎవరికి కూడా మార్క్స్ యాడ్ చేయలేదు. అదేవిధంగా పేపర్ వన్లో ఐదు క్వశ్చన్స్, సో ఐదు క్వశ్చన్స్ అంటే మనకు టిఎస్పిఎస్సి ఇచ్చినటువంటి నూట యాభై questions one mark one fifty, mathematics లో one fifty questions, each question carries two marks, total four hundred and fifty marks కాను ఎగ్జామ్ నిర్వహించడం జరిగింది. ఆ తరుణం లోపట ఐదు క్వశ్చన్స్ కు పేపర్ వన్లో తీసేశారు, పదిహేడు క్వశ్చన్స్ ని పేపర్ టూలో డిలీట్ చేయడం జరిగింది. అంటే పదిహేడు అంటే సెవెంటీన్ ఇంటూ టూ దాదాపు ఇక్కడ థర్టీ ఫోర్ మార్క్స్ ప్లస్ అక్కడ five thirty nine marks out of four ఫిఫ్టీలో థర్టీ నైన్ అంటే మనకు ఫోర్ లెవెన్ కిందనే మనం కన్సిడర్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే గతంలో దాదాపు కొంతమంది three hundred and sixty three marks, three hundred and sixty nine కూడా చెప్పడం జరిగింది హైయెస్ట్ స్కోర్. ఇప్పుడు అట్లాంటి సందర్భంలో మనకు దాదాపు ఒక నలభై మార్క్స్ డౌన్ అయినాయి కాబట్టి వాళ్ళకు కూడా డౌన్ కావాల్సిన అవసరం ఉంటుంది, తగ్గుతూ ఉంటాయి. సో ఇంత ముందున్న కట్ ఆఫ్ ఖచ్చితంగా ఇప్పుడు తగ్గడానికి ఆస్కారం ఉందన్న విషయాన్ని స్పష్టంగా చెప్తాము. అయితే ఈ టిఎస్పిఎస్సి వెబ్సైట్ లోపల ఈ రిజల్ట్స్ చూసుకోవడం ఎలా అంటే టిఎస్పిఎస్సి వెబ్సైట్లోకి వెళ్ళేసి ఆ టిఎస్పిఎస్సి వెబ్సైట్లో ఆ జూనియర్ లెక్చరర్స్ యొక్క రెస్పాన్స్ షీట్ క్లిక్ చేసిన తర్వాత ఆ రెస్పాన్స్ షీట్లో టిఎస్పిఎస్సి ఐడి ఉన్ను, హాల్ టికెట్ నెంబరు, తర్వాత డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసేసి సో క్యాప్చా కనుక మనము నింపినట్లయితే ఆటోమేటికల్గా మనం మన రెస్పాన్స్ షీట్లోకి వెళ్తాము. ఆ రెస్పాన్స్ షీట్ లోపలికి వెళ్ళి వన్ బై వన్ మనం చెక్ చేసుకోరావాలి. అట్లా మీకు కౌంట్ చేసుకోవచ్చు. టోటల్ మార్క్స్ పెట్టలేదు, రెస్పాన్స్ షీట్ బేస్ చేసుకొని మాత్రమే మేము మార్క్స్ కౌంట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఇక ఇంకో అంశం ఏంటంటే ఒక నాలుగు క్వశ్చన్స్ బోత్ ఆప్షన్స్ ఇచ్చడం జరిగింది. డబుల్ ఆప్షన్స్, రెండు రెండు ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. అంటే ఉన్న నాలుగు ఆప్షన్లో రెండు కరెక్ట్ ఆప్షన్స్ కింద తీసుకున్నారు. సో వాటిని మాత్రం ఆ రెండు కరెక్ట్ ఆప్షన్స్ లో ఏది పెట్టినా వాళ్ళకు మార్క్స్ ఇవ్వడం జరిగింది. ఈ రకంగా పదిహేడు కంప్లీట్ గా ఇగ్నోర్ చేశారు, ఐదు పేపర్ వన్ లో ఇగ్నోర్ చేశారు, ఒక నాలుగు క్వశ్చన్స్ డబుల్ ఆప్షన్. మొత్తము ఇది పదిహేడు ప్లస్ ఐదు ప్లస్ ఈ నాలుగు మనము ఇక్కడ కొంచెం రిమార్కబుల్ ఉన్నటువంటి బిట్గా కన్సిడర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఏదేమైనప్పటికీ సుదీర్ఘకాలంగా JL TSPSC JL కోసం ఎదురు చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ అందరికీ ఇది ఒక గుడ్ న్యూస్ గానే చెప్పవచ్చు. ఎందుకంటే ఇంకా గురుకుల ఉద్యోగాల కోసం అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వలేదు. ఇది కనుక జిఆర్ఎల్ ఇచ్చేసి నెక్స్ట్ మంత్ కనుక వెరిఫికేషన్, ఇప్పుడు ఆల్రెడీ వెరిఫికేషన్ కూడా పెట్టుకోవచ్చు జిఆర్ఎల్, నెక్స్ట్ కూడా జిఆర్ఎల్ రావడానికి ఆస్కారం ఉంది. జిఆర్ఎల్ ఇచ్చేసి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అంతా పెట్టినట్టయితే దానికంటే ముందే ఈ TSPSC JL ఇచ్చినట్టయితే ఇంకా దాదాపు ఓ వెయ్యి మందికో లేకపోతే ఓ ఆరు ఆరు వందల ఏడు వందల మంది కన్నా ఇంకా బెనిఫిట్ కావడానికి ఆస్కారం ఉందనేది నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. మనకు అందిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మల్టీ జోన్ వన్ లో హైయెస్ట్ స్కోర్ ఓపెన్ కేటగిరీ కింద ఒకరు మన స్టూడెంట్కి వచ్చాయి. వాళ్ళు నూట ఆరు క్వశ్చన్స్ మ్యాథమెటిక్స్ పేపర్ టూలో చేయడం జరిగింది. అదే వన్ వన్ టూ అంటే నూట పన్నెండు క్వశ్చన్స్ పేపర్ వన్లో చేయడం జరిగింది. టోటల్గా ఈ క్యాండిడేట్కు three hundred and twenty four marks రాబోతా ఉన్నాయి. ఇంతకుముందు వాళ్ళు గతంలో త్రీ ఫార్టీ దాకా ఎక్స్పెక్ట్ చేయడం జరిగింది. వాళ్ళకి ఇప్పుడు త్రీ ట్వంటీ ఫోర్ అంటే దాదాపు ఒక సిక్స్టీన్ మార్క్స్ డౌన్ కావడం జరిగింది. తర్వాత ఇంకో క్యాండిడేట్కు three hundred three hundred and thirty eight marks వస్తున్నట్టు మల్టీ జోన్ వన్లో చెప్పడం జరిగింది. సో ఇంకా మనకు డాటా రావాల్సింది. విద్యార్థి ఇచ్చిన డాటాను బేస్ చేసుకొని సో ఏ కేటగిరీ కింద ఎన్ని మార్క్స్ వచ్చినాయో చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఎస్టీ కేటగిరీకి వచ్చేసరికి టూ హండ్రెడ్ ఇప్పటివరకు చేసిన దాంట్లో two hundred and seventy eight marks, B C A కింద two hundred and sixty four marks. So ఈ విధంగా ఇంకా మనకు డాటా రావాల్సింది. డాటా వచ్చిన తర్వాత మీకు అప్డేట్ చేస్తాను. Fermat education academy YouTube channel చూస్తుండండి. So మీకు లేటెస్ట్ అప్డేట్ ఇస్తాము. సో దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ మిత్రులకు ఇన్ఫర్మేషన్ పాస్ చేయండి. అదేవిధంగా గతంలో మేము J L, T S SET, D L, P G T, T G T coaching ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం టిఎస్పిఎస్సి డిఈఓ మరియు తెలంగాణ ప్రభుత్వం ప్రెస్టీజ్గా మెగా డిఎస్సి నిర్వహిస్తున్న క్రమంలో దానికి కూడా కోచింగ్ ఇస్తా ఉన్నాము. నో డౌట్ ఎట్ ఆల్ గతంలో వచ్చిన రిజల్ట్సే రాబోయే డిఎస్సి కానీ డిఓలో కూడా ఇస్తామని మేము గర్వంగా చెప్పగలుగుతా ఉన్నాము. ఎందుకంటే ఇది మా టీచర్స్, మా కమిట్మెంట్, విద్యార్థుల యొక్క పట్టుదలతో పనిచేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ఆ రకమైన రిజల్ట్స్ వస్తాయని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. Thank you, thank you one and all.